Hi friends, welcome back to our channel INB jobs info. Friends, ఏపీలో వివిధ ఉద్యోగాలకు సంబంధించి ఉన్న ముఖ్యమైన సమాచారం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లో ఏపీపీఎస్సీ నుంచి forest beat officer, forest section officer, forest range officer వంటి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చేలోపే ఈ ఉద్యోగాలకి అనుమతి ఉంది కనుక నోటిఫికేషన్ అనేది తప్పనిసరిగా విడుదల చేయాల్సి ఉంది. మరి ఏపీపీఎస్సీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాల కోసం మీరు ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నట్లయితే మన యాప్లో కేవలం 499 రూపాయలకే కంప్లీట్ కోర్స్ అనేది అవైలబుల్గా ఉంది. సిలబస్ ప్రకారం ఈ కోర్స్ అయితే ఉంది. అత్యుత్తమ ఫ్యాకల్టీతో ఈ క్లాసెస్ చెప్పించడం జరిగింది. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, డౌన్లోడ్ చేసుకుని యాప్లో స్టోర్లో ఉన్న ఈ కోర్సులో ఉన్న డెమో క్లాసెస్ కూడా చూసి నచ్చితేనే మీరు కోర్స్ తీసుకోవచ్చు. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే యాప్లో చాట్ అనే ఆప్షన్ ద్వారా నాకు మెసేజ్ చేయండి. ఏపీపీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించిన పూర్తి కోర్సు కూడా చాలా తక్కువ ధరకే మన యాప్లో అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ క్లాసెస్తో పాటుగా పీడిఎఫ్ మెటీరియల్స్, ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి మన యాప్లో అందుబాటులో ఉంటాయి. ఏ కోర్స్ తీసుకున్నా సరే ఇవి మీకు అవైలబుల్గా ఉంటాయి. ప్రత్యేకంగా మీరు గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ తీసుకోవాలన్నా సరే కేవలం 99 రూపాయలకే 50,000కు పైగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కవర్ చేస్తూ ఈ టెస్ట్ సిరీస్ అయితే ఉంది. దాన్ని కూడా మీరు కావాలంటే తీసుకోవచ్చు. మరి వివిధ ఉద్యోగాలకు సంబంధించి తాజా అప్డేట్స్ చూసుకున్నట్లయితే మీ అందరికీ కూడా తెలిసిందే, నిన్న సాక్షి దినపత్రికలో గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగులకు సంబంధించినటువంటి సర్దుబాటు ప్రక్రియ జరగబోతున్నట్టుగా సమాచారం అయితే వచ్చింది. దానికి రిలేటెడ్గా ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడు రావడం అయితే జరిగింది ఈనాడు దినపత్రికలో. దాని ప్రకారం చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయాల్లో అంటే సచివాలయాల్లో 15,000 ఖాళీలు అయితే ఉన్నట్టుగా ఇక్కడ మనకి స్పష్టమైతే అవుతుంది. అయితే భర్తీ చేస్తుంది మాత్రం 1800 పోస్టులు అని చెప్పారు. అంటే ఇటీవల మనం చూసుకున్నట్లయితే పశుసంవర్ధక అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే ఇచ్చారు కదా, ఆ నోటిఫికేషన్ అనమాట. ఆల్మోస్ట్ ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఆ 1800 పోస్టులు మాత్రమే తీయడం అయితే జరిగింది. అవి కూడా ఎక్కువగానే ఉన్నాయి. వాటిని కూడా రేషనలైజేషన్ చేసి వేకెన్సీస్ అనేవి తగ్గించి నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని కూడా కంప్లీట్ అయితే చేశారు. అయితే 15,000 ఖాళీలు ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం ఉద్యోగులు సర్దుబాటు చేసి నోటిఫికేషన్ ఇవ్వకపోవడం పట్ల ప్రత్యేకంగా న్యూస్ అనేది ప్రచురించడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే 2023 జనవరి 4వ తేదీన గ్రామ వార్డు సచివాలయాల శాఖపై ముఖ్యమంత్రి గారు సమీక్ష అయితే చేశారు. ఆ సందర్భంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని ఆయన చెప్పడం అయితే జరిగింది. నియామకాలను అత్యంత పారదర్శకంగా చేపట్టాలని చెప్పారు.
అలాగే ఎలాంటి లోపాలకు ఆస్కారం లేకుండా చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారే స్వయంగా అప్పుడు నోటిఫికేషన్ విడుదల చేయాలని, పోస్టులను భర్తీ చేయాలని, అది కూడా ఎటువంటి అంత పారదర్శకంగా కంప్లీట్ చేయాలని చెప్పారు. ఇప్పుడు చూస్తే ఎటువంటి నోటిఫికేషన్ కూడా విడుదల చేయట్లేదని చెప్పి మనకి ఇక్కడ న్యూస్ అయితే రావడం జరిగింది. సచివాలయాల్లో ఉద్యోగ ఖాళీలు భర్తీ చేస్తామని నిరుద్యోగుల్లో ఆశలు రేపిన ముఖ్యమంత్రి జగన్ చివరికి వారిని మోసం చేశారు. భారీగా ఖాళీలు ఏర్పడగా అరకొర పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. పౌర సేవల కోసం ప్రతి సచివాలయంలో 10 నుండి 12 మంది ఉద్యోగులు నిత్యం అందుబాటులో ఉంటారని చెబుతూ ఇప్పుడేమో ఉద్యోగుల హేతుబద్ధీకరణ పేరుతో ఒక్కో సచివాలయంలో సగటున 8 మంది చాలన్న నిర్ణయానికి వచ్చేశారు. ఇప్పుడున్న ఉద్యోగులని సర్దుబాటు చేసి ఖాళీల భర్తీని పక్కన పెడుతున్నారు. వాస్తవానికి అరకొర జీతం, పని ఒత్తిడి, వైకాపా నేతల దాడులు, దౌర్జన్యాలకు భయపడి సచివాలయ ఉద్యోగులు చాలామంది మానేశారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఎలాంటి కారణాలని పక్కన పెడితే వేకెన్సీస్ అనేవి చాలా ఉన్నాయి. చాలామందికి ఎందుకంటే బెటర్ జాబ్స్ రావడం వల్ల కూడా చాలామంది రిజైన్ చేసేయడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి చాలా రకాల కారణాల వలన దాదాపుగా 15,000 వరకు ఖాళీలు ఏర్పడ్డట్టుగా అంచనా అయితే ఉంది. సచివాలయాల శాఖపై గత ఏడాది జనవరిలో సమీక్షించిన సందర్భంగా ఈ ఉద్యోగాలను భర్తీ చేయాలని సీఎం ఆదేశాలతో నిరుద్యోగులు సంతోషించారు. చిన్నదో పెద్దదో ఉద్యోగం వస్తే చాలని అనుకున్నారు. ఊహించిన విధంగా కేవలం 1800 వెటర్నరీ అసిస్టెంట్ పోస్టుల భర్తీకే ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ పోస్టులకే పశుసంవర్ధక సంబంధిత కోర్సులు చేసిన వాళ్ళు అర్హులయ్యారు. డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ కోర్సులు చేసిన వారికి వీలుండే వెల్ఫేర్ డిజిటల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీని ప్రభుత్వం విస్మరించిందని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఒక్కో సచివాలయంలో సగటున 8 మంది ఉద్యోగులు ఉండాలని హేతుబద్ధీకరణ మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. ఈ కారణంగా కొందరు ఉద్యోగాలకే బదిలీలు అయితే జరుగుతున్నాయి, అంటే అందరికీ జరగట్లేదు అనమాట. గత ఏడాది నవంబర్, డిసెంబర్లో చేసిన సాధారణ బదిలీల్లో వ్యవసాయ, ఉద్యాన, పట్టు పరిశ్రమ సహాయకులకు అవకాశం ఇవ్వలేదు. రైతు భరోసా కేంద్రాల్లో హేతుబద్ధీకరణ చేయబోతున్నామని అప్పట్లో వారిని పక్కన పెట్టారు. ఇప్పుడు కూడా వీరికి అన్యాయమే జరిగింది. హేతుబద్ధీకరణలో భాగంగా సంక్షేమ, డిజిటల్, మహిళా పోలీస్, పంచాయతీ కార్యదర్శులనే బదిలీ చేయాలని మార్గదర్శకాల్లో పేర్కొంది. దీంతో ఆర్బీకేలోని ఉద్యోగుల్లో తీవ్ర నిరసన వ్యక్తమవుతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మరోపక్క చూసుకున్నట్లయితే గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాల వయోపరిమితిని 47 ఏళ్లకు పెంచాలని సీఎం జగన్కు తెదేపా ఎమ్మెల్సీలు బహిరంగ లేఖ అయితే రాయడం జరిగింది. దీంతో పాటుగా చాలా ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు ప్రస్తావించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ లెక్కల ప్రకారం 18,520 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. ఈ మేరకు సీఎం జగన్కు శనివారం వారు బహిరంగ లేఖ రాశారు.
5 ఏళ్ల మీ పాలన వెనక్కి చూస్తే యువతను మీరు చేసిన మోసం, ద్రోహం, అన్యాయాలే కనిపిస్తాయి. 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటన, మెగా డిఎస్సి నిర్వహణ హామీల్లో ఒక్కటి సక్రమంగా నెరవేర్చలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 23,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ప్రకటిస్తామని హామీ ఇచ్చారు. నేడు ఎన్నికలకు 60 రోజుల ముందు 6,100 ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. విద్యుత్ రంగంలోని ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో, డిస్కంలలో 12,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్న వాటిని కూడా భర్తీ చేయడం లేదు. దీంతో నైపుణ్యమున్న ఇంజనీర్లు తీవ్రంగా నష్టపోతున్నారని చెప్పి సమాచారం అయితే రావడం జరిగింది. ఏపీ యువత పక్క రాష్ట్రాలకు వలసపోతున్నారు, కొందరు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని లేఖలో పేర్కొనడం జరిగింది. మరోపక్క చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సిలో వ్యాయామ ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ విషయమై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాశారు. రాష్ట్రంలో 25,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటే ప్రభుత్వం మాత్రం 2024 డిఎస్సిలో కేవలం 6,100 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిందని చెప్పారు. అందులోనూ వ్యాయామ ఉపాధ్యాయులకు స్థానం కల్పించలేదని తెలిపారు. సీఎం జగన్ ప్రత్యేకంగా చొరవ చూపి డిఎస్సిలో వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు ప్రకటించి భర్తీ చేయాలని శ్రీనివాసరావు గారు కోరడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ డిఎస్సి మరియు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, విడుదల చేసినటువంటి డిఎస్సిలో పోస్టుల సంఖ్య పెంచాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ శాఖలో కూడా చాలా పోస్టులు ఉన్నాయి. ముఖ్యంగా ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో, డిస్కంలలో 12,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్న వాటిని భర్తీ చేయడం లేదని చెప్పి సమాచారం అయితే స్పష్టంగా తెలుస్తుంది. ఈ మేరకు తెదేపా ఎమ్మెల్సీల నుంచి బహిరంగ లేఖ ముఖ్యమంత్రి జగన్ గారికి పంపించడం అయితే జరిగింది. సో సచివాలయాలు చూస్తే మనకి ఇక నోటిఫికేషన్ అనేది ఈ ఎలక్షన్ల ముందు వచ్చే అవకాశం అయితే ఇంకా కనిపించట్లేదు. ప్రభుత్వం కేవలం ఉద్యోగుల సర్దుబాటుతోనే సరిపెట్టుకునే పరిస్థితి అయితే ఉంది. నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే నిరుద్యోగులకి ఉపయోగపడేది, కానీ నోటిఫికేషన్ అనేది చాలా రోజుల నుంచి, చెప్పాలంటే సెకండ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత థర్డ్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఏదో ఒక సమాచారం అనేది ఖాళీలకు సంబంధించి వస్తూనే ఉండేది, కానీ నోటిఫికేషన్ అనేది విడుదల చేయలేదు. ఎట్టకేలకు మనం చూసుకున్నట్లయితే ఇక ఎలక్షన్ల ముందు నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా లేనట్టు ఈ సమాచారం ఆధారంగా స్పష్టమవుతుంది. Thank you for watching. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఛానల్లో చెప్తాను.